ఇది ఒకటే మొదలు పెట్టండి

ఇంకా ముఖ్యంగా ఇనమనుగు పిహెచ్సికి ఈ రోజు రావడం జరిగింది ముందుగా ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉన్న డాక్టర్లు టెక్నీషియన్లు అదేవిధంగా స్టాఫ్ అదేవిధంగా సిస్టర్స్ అండ్ ఇక్కడికి ని తీసుకొచ్చే ఆశా వర్కర్లు ఏఎన్ఎంఎల్లు అదేవిధంగా ఇక్కడికి చేసిన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు జన సైనికులకి అందరికీ మొట్టమొదటి ఈ హాస్పిటల్కి దాంతో కలిసి వచ్చి ఇంత శ్రద్ధ తీసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు జరుపుకుంటున్నాను ఇప్పుడే ఈ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది యాక్చువల్గా హాస్పిటల్లో నేను చూసినప్పుడైతే అన్ని బానే చూపించారు అన్ని ఆండేడ్గానే చూపించారు ల్యాబ్ టెక్నీషియన్గా అడిగితే అరవై వరకు ఇక్కడ టెస్ట్ చేసే ల్యాబ్ ఉందని చెప్పారు అరవై రకాల టెస్ట్ చేసే ల్యాబ్ అదేవిధంగా మెడిసిన్స్ కూడా సఫిషియెంట్గా ఉన్నాయని చెప్పారు పేషెంట్లు కూడా మాకు బాగానే ఉందని చెప్పారు బట్ నేను ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం ఈ హాస్పిటల్ చూడడం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది సఫిషియన్గా లేదు ఇక్కడ ఎంతోమంది ప్రజలు ఉన్నారు అందరికీ ఈ యొక్క పిహెచ్సి సరిపోదు అని డాక్టర్ గారు ఇప్పుడే అడగడం జరిగింది ఇంకో దానికి మనం డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మన లోకల్ మినిస్టర్స్ ద్వారా అప్లై చేసి తప్పకుండా ఇంకొక తెచ్చుకుంటాము కానీ ఈ లోపల ఇక్కడ ఉన్నదాన్ని ఎవరైతే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కందరికీ చెప్తున్నారు వాళ్ళు ఇళ్ళ దగ్గర బాగులేకుండా ఇక్కడికి వస్తున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ క్లీనినెస్ అన్నిటికన్నా చాలా ముఖ్యం ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి వేరే హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోకూడదు కాబట్టి దయచేసి డాక్టర్లకి స్టాఫ్ ఇక్కడ ఉన్న డాక్టర్ గారికి అందరికి నేను ఒకటే కొడుతున్నాను మొట్టమొదట క్లీన్నెస్ పాటించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఈ హాస్పిటల్ ఈ రోజు ఎమ్మెల్యే గారు వస్తున్నారని కాదు ప్రతిరోజు ఎమ్మెల్యే గారు వస్తున్నట్టే ఈ హాస్పిటల్ ఉండాలని దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉన్న లోకల్ సర్పంచ్లకు కానీ ఎంపీలకు కానీ లోకల్ స్థానిక నాయకులకు కానీ చాలా ఉంది ఎక్కడ ఏ హాస్పిటల్ ఉన్నా ఏ స్కూల్ ఉన్నా స్థానిక నాయకులు వాటి మీద ఇంపార్టెన్స్ వాటికి ఇచ్చి వాటికి ఏమేం కావాలో జాగ్రత్తలు చూసుకోవాలి ఒక ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి సరే ఇప్పుడు ప్రభుత్వం మారింది నేను కాదని లేదు ఇన్ని రోజుల నుంచి ఈ హాస్పిటల్ ఉంది ఇక్కడ ఈ ఊర్లో సర్పంచులు ఉన్నారు కనీసం కనీస వసతులు మౌలిక సదుపాయాలు ఇక్కడ పనిచేసే డాక్టర్లకు కానీ సిస్టర్స్ కానీ ఎవరికి కనీసం టాయిలెట్స్ కూడా లేవు ఇక్కడ అవి కూడా ఏర్పాటు చేయకుండా ఎందుకు ఇలా వదిలేశారు అని నేను అడుగుతున్నాను బట్ నేనైతే రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు తగు సౌకర్యాలు ఈ హాస్పిటల్లో ఏర్పాటు చేస్తాను అదేవిధంగా ఇంకో పిహెచ్ కూడా మీరు అందరూ అడిగినట్టు నేను తప్పకుండా మీకు ఏర్పాటు చేస్తాను అతి త్వరలోనే కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం మీ బాధ్యత మర్చిపోవద్దు ప్రజలు నిస్సహాయ స్థితిలో వాళ్ళకి బాగలేని టైంలో మన దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళని ప్రేమతో మీరందరూ చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్య విభాగానికి విభాగానికి దాదాపు పదహారు వేల కోట్లు బడ్జెట్ కేటాయించారు అందులో మెడిసిన్స్ కొనుగోలుకు ఆరు వందల ఇరవై కోట్ల రూపాయలు కేటాయించినట్లు గణాంకాలు చెప్తున్నారు మన వద్ద శిక్షణ ఉన్న డాక్టర్లకైతే కొదవలేదు కాబట్టి ఇంకా కూడా బెటర్ సదుపాయాలు ఏమైనా కావాలంటే ఈ హాస్పిటల్లో చేసుకోవడం మాత్రమే మనం చేయగలం పదకొండు వందల యాభై ఐదు పిహెచ్సిలు ఉన్నాయి వీటిలో నాలుగు పిహెచ్సి నేషనల్ క్వాలిటీ అజ్యూమ్ స్టాండర్డ్ సర్టిఫికేట్ వచ్చింది నాలుగు పిహెచ్సి లో మన రామ ఒకటి అందుకు కూడా మన కాన్స్టెన్సీలో ఉన్న ఒక పిహెచ్సికి ఇది వచ్చిందని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ కూడా రాబోయే రోజుల్లో కోవూర్లో ఇనమరుగులో ప్రతి మండలంలో ఉన్న పిహెచ్సిలు అదే స్థానానికి చేరాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న సిబ్బందిని డాక్టర్లు గారిని లోకల్ స్థానిక నాయకుల్ని అందరినీ కోరుకుంటున్నాను అందరికీ మంచి వైద్యం అందిస్తాలని అందిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం థ్యాంక్ యూ